హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamala. Welcome back to Kamala Vantinti Ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఈరోజు రెసిపీ వచ్చేసి egg roll అండి, chapati egg roll. మరి ఇది మార్నింగ్ టిఫిన్గా కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ పిల్లలకి సర్వ్ చేయడానికి అయితే చాలా బాగుంటుందండి. మరి ఈ చపాతీ ఎగ్ రోల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి అయితే మూడు చపాతీలు అవుతాయండి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ ఆయిల్ పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని అయితే కలుపుకోవాలి. ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అంతే సాఫ్ట్గా ఈ పిండిని కూడా మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకుని ఒక అరగంట వరకు రెస్ట్ ఇచ్చుకోవాలండి. ఈ విధంగా రెస్ట్ ఇవ్వడం వల్ల చపాతీలు అనేవి మనకి సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు లోపల స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకుందాము. స్టఫింగ్ కోసం క్యాబేజీ, క్యారెట్, ఆనియన్, చిల్లీ తీసుకున్నాండి. ఇవన్నీ కూడా పొడవుగా సన్నగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇంకా మీరు వేసుకోవాలంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చండి. ఓకే, ఇప్పుడైతే కడాయి తీసుకుని దాంట్లోకి వన్ టేబుల్ వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం తక్కువ వేసుకోవచ్చండి. ఇక్కడైతే పెద్ద ఆయిల్ అయితే అబ్జర్వ్ చేసుకోండి వెజిటేబుల్స్. ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకుందాం. ముందుగా ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇవి సన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి ఈ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలండి. అదేవిధంగా క్యాబేజీ ముక్కలు కూడా దీంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి మనం. ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలండి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే మిరియాల పొడి కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ అంటారు కదండి, అవి వేసుకోవచ్చు. లేదంటే మీరు ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే తక్కువ వేసాను, ఎక్కువైతే వేయలేదండి. దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి, చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చపాతీ పిండి ఉంది కదండి, దాన్ని తీసుకుని చూస్తున్నారు కదా సాఫ్ట్గా అయ్యింది. మళ్ళీ ఒకసారి బాగా ప్రెస్ చేసుకుంటూ ఈ పిండిని అయితే మనం బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఉండలు తీసుకోవాలి. నేనైతే మూడు చపాతీలు చేస్తానని చెప్పాను కదండి, నాకు మూడు చపాతీలు అయినాయండి పిండి క్వాంటిటీకి. ఈ మూడు చపాతీలు కూడా పక్కన పెట్టుకున్నాను చేసుకుని రోల్ ఉండల కింద. ఇప్పుడు ఎగ్స్ అయితే కలుపుకుందామండి. నేను ఇక్కడ మూడు చపాతీలకి టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మూడాటికి మూడు ఎగ్స్ తీసుకొచ్చి ఇక్కడ నేను రెండే తీసుకున్నాను. ఈ రెండు ఎగ్స్ని కూడా బ్రేక్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం రెండు ఎగ్స్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మొత్తం ఒకసారి బాగా కలుపుకుని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉండలు చుట్టుకుని పెట్టుకున్నాం కదండి చపాతీ ఉండలు, ఇవైతే ఒక్కొక్కటిగా తీసుకుని పొడిపిండి చల్లుకుంటూ మనం చపాతీల కింద అయితే చేసుకోవాలండి. ఈ చపాతీలు అనేవి బాగా మందంగా కాదు, అలాగని బాగా పలచగా కాకుండా మీడియంగా ఉండేలాగా చపాతీలను అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, చూస్తున్నారు కదా ఇక్కడ నేను చేసి చూపించాను చూసారు. ఈ విధంగా అయితే మనం చపాతీలను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగానే మొత్తం చపాతీలన్నీ కూడా చేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మళ్ళీని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకుని దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం చేసుకున్నటువంటి చపాతీ వేసుకోవాలి. ఈ చపాతీని ఆయిల్ వేసుకుంటూ రెండు సైడ్లు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండవ వైపు ఫ్రై అయిన తర్వాత దీని మీద మనం ముందుగా ఎగ్ మిక్చర్ కలుపుకుని పెట్టుకున్నాం కదా, అదైతే కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసి ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలండి, ఎక్కువ ఉంచవలసిన అవసరం లేదు. టూ మినిట్స్ ఉంచిన తర్వాత ఇదైతే టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా టర్న్ చేయాలి. మనకి ఎగ్ అనేది గమ్మునే కుక్ అయిపోద్ది కదండి. ఆల్రెడీ చపాతీ కూడా ఫ్రై అయింది కాబట్టి ఒక టూ మినిట్స్ మనకి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టూ సైడ్స్ కూడా ఒకసారి తిరగా బౌల్రా వేసుకుని మనం కాల్చుకుని పక్కకైతే తీసేసుకోవాలి. ఇదే విధంగా చపాతీలన్నీ కూడా వేసుకుని కాల్చుకుని పక్కన పెట్టుకోవాలి మనం.
ఈ egg roll అనేవి ఒకటి తిన్నా చాలండి, కడుపు అయితే ఫుల్ అయిపోతుందండి. పిల్లలకి టిఫిన్ కింద కానీ లేదంటే స్నాక్స్ కింద కానీ పెట్టినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఒకటి తినేటప్పటికి వాళ్ళ స్టమక్ అనేది ఫుల్ అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మన రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ మిశ్రమం ఉంది కదా, అది వేసుకుని పైనుంచి కొద్దిగా టమాటా కచప్ వేసుకోవాలండి. నేను ఇక్కడ ప్యాకెట్స్ ఉన్నాయని ప్యాకెట్లో వేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఈ చపాతీని అయితే రోల్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. ఓకే, ఈ విధంగా చేసి పెడితే ఏ పిల్లలు మాత్రం కాదనకుండా తింటారు చెప్పండి. ఇట్టే మీరు ప్లేట్లో పెట్టాలా కానీ వెంటనే ఖాళీ చేసేస్తారండి పిల్లలు. ఈ విధంగా చేసి పెట్టండి, డెఫినెట్లీ తింటారు అండ్ వాళ్ళకి బాగా నచ్చుద్ది కూడా. మరి ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ సింబల్ దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నా